వారు కాదని, చివరికి పార్టీ మారిన ఎమ్మెల్యేల బతుకు ఎటూ కాకుండా పోయిందని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇంటింటికి తిరిగి వారి కాళ్లు పట్టుకొని పార్టీలో చేర్చుకున్న సన్నాసి ఎవరో చెప్పాలని శ్రీధర్ బాబును ప్రశ్నించారు. కాంగ్రెస్ లో చేరిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బతుకు జూబ్లీ బస్టాండ్ అయిందని పేర్కొన్నారు. హైకోర్టు తీర్పుతో వారికి దడ మొదలైందని తెలిపారు. అందుకే నీతి బాహ్యమైన పనులు చేస్తున్నారని, దమ్ము ధైర్యం ఉంటే తాము ఎమ్మెల్యేలను చేర్చుకున్నామని చెప్పాలని సవాల్ విసిరారు. ఉప ఎన్నికలు రాకుండా చేస్తున్న దిక్కుమాలిన రాజకీయాలను ప్రజలు, ఢిల్లీ కాంగ్రెస్ నేతలు చూస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అవ్వాతాతల పెన్షన్ను 4000 చేస్తామని చెప్పారని, కానీ ఉన్న 2000కే దిక్కు లేకుండా పోయిందని కేటీఆర్ పేర్కొన్నారు. గెలిచిన మరుసటి రోజే 2 లక్షల రుణమాఫీ చేస్తానని, 49,000 కోట్ల రుణమాఫీని 12,000 కోట్లతో సరిపెట్టే ప్రయత్నం చేస్తున్నాడని సీఎంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతు భరోసా అన్నాడని, కానీ అసలు సీఎం కుర్చీకే భరోసా లేని పరిస్థితి వచ్చిందని ఎద్దేవా చేశారు. ఖమ్మం బాంబో నల్గొండ బాంబో ఏదో వచ్చి మీద పడుతుందో తెలియక భయంతో బతుకుతున్నాడని పేర్కొన్నారు. ఆడపిల్లల పెళ్లికి తులం బంగారం అన్నాడని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక పెళ్లి చేసుకున్న ఆడపిల్లలందరికీ బంగారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. యువకులకు తాము ఉద్యోగాలు ఇవ్వలేదన్నట్టుగా ఒకే అబద్ధాన్ని వందల సార్లు చెప్పి యువతను నమ్మించాడని, రాహుల్ గాంధీని అశోక్ నగర్ కు తీసుకొచ్చి ఏటా 2 లక్షల ఉద్యోగాలంటూ నమ్మబలికారని, కానీ బీఆర్ఎస్ ఇచ్చిన ఉద్యోగాలను తామే ఇచ్చామంటూ నోటికి వచ్చిన సంఖ్య చెప్తున్నాడని పేర్కొన్నారు. నోటి